నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మెయిన్గా నేడు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి గుర్తుపెట్టుకోండి. మెయిన్గా న్యూస్ చూసినట్లయితే టీజీటీకి సంబంధించినటువంటి టెట్ స్కోరు నమోదు చేయడానికి ఈరోజే చివరి తేదీ కాబట్టి తప్పకుండా ఈరోజే నమోదు చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. రేపన్నా ఎల్లుండన్నా ఈ రెండు రోజుల్లో తప్పకుండా మనకు టీజీటీ వన్ is to two నిష్పత్తికి సంబంధించినటువంటి లిస్టు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు చాలామంది హాల్ టికెట్ నెంబర్ కనిపిస్తూ ఉంది సార్ మాకు, కానీ మాకు మార్క్స్ లేవు అంటే కూడా ఏమి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. అదే రకంగా హాల్ టికెట్ నెంబర్ లేదు, స్కోర్ కూడా చూపించడం లేదు సార్ అంటే తప్పకుండా మీరైతే ఎంటర్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకా మనం చూసినట్లయితే మెయిన్గా పదహారు వందల గ్రూప్ వన్ పోస్టుల భర్తీ చేయండి అనేటువంటిది మన ఆర్ కృష్ణయ్య గారు డిమాండ్ చేయడం అనేటువంటి జరిగింది. పదహారు వందలు మనం డిమాండ్ చేస్తున్నాము, అరవై వాళ్ళు కలపడం అనేటువంటిది జరిగింది. అయితే మెగా డిఎస్సి అనేటువంటిది రెండు రోజుల్లో పదకొండు వేల ఏడు వందల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి కసరత్తు ప్రారంభించింది ప్రభుత్వము. తప్పకుండా రేపు లేదా ఎల్లుండి వరకు మనకు రావడానికి అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అయితే ఈ వారంలో తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ రావాలి. అయితే ఇంకో విషయం ఏంటంటే మనకు నెక్స్ట్ అంటే మనం ఇరవై ఎనిమిదికే ఎన్నికల కోడ్ వస్తుందని అనుకున్నాము, కానీ ఎన్నికల కోడ్ మార్చిలో రావడానికి అవకాశం ఉంది అని పేపర్లో కూడా ఇచ్చారు. సో ఎనీహౌ మిత్రులారా, అది ఎప్పుడన్నా రాని, కానీ డిఎస్సి నోటిఫికేషన్ అయితే తప్పకుండా ఈ క్షణమే ఈ రెండు మూడు రోజుల్లోనే రావాల్సినటువంటి అవసరం అయితే లేదు. డిఎస్సితో పాటు టెట్ కూడా ఉంటుంది. ఎందుకంటే టెట్ మన పైన ఏదో ప్రేమతోటి కాదు, ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ ఇవ్వాలంటే కంపల్సరీగా టెట్ అనేటువంటిది క్వాలిఫై కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి టెట్ అనేటువంటిది వాళ్ళ కోసం పెడుతూ ఉంటారు, దానికి అనుగుణంగా మనకు కూడా టెట్ అనేటువంటిది ఛాన్స్ ఇస్తారు. కాబట్టి తప్పకుండా టెట్ ఉంటుంది, అదేవిధంగా డిఎస్సి కూడా ఉంటుంది. టెట్ దాదాపు సమ్మర్లో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. డిఎస్సి అనేటువంటిది జూన్ లేదా జూలై కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి మీరు హరాన పడొద్దు, తప్పకుండా దేనికి ప్రిపేర్ అవుతున్నారో అదే రకంగా ప్రిపేర్ కావడం అనేటువంటిది జరగాలి. అన్ని పేపర్లో మెగా డిఎస్సి గురించి ఇవ్వడం అనేటువంటి జరిగింది, మనందరికీ తెలుసండి. కాబట్టి ఒకసారి ఆలోచించండి. డిఎస్సి అనేటువంటిది చాలా అంటే మనం అనుకున్నట్టుగా ఇంకా విషయం ఏంటంటే ఏదైనా క్లారిటీ ఇచ్చింటే బాగుంటు సార్ మనకు, ఎందుకంటే మాకు పోస్టులు ఉంటాయా ఉండవా. ఇంతకుముందు మేము ప్రిపేర్ అయినాము, మా డిస్టిక్లో ఒక పోస్ట్ కూడా లేదు కదా సార్, ఏం చేయాలి సార్ అని అడుగుతున్నారు. నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఒక స్పష్టమైన వేకెన్సీస్ అనేటువంటిది, బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది ఇప్పటివరకు ఖాళీలు ఉన్నాయి ఏవేవో, ఏ సబ్జెక్టులు ఎన్ని ఉన్నాయి అనేటువంటి డిస్టిక్ వారిగా ఇచ్చేసి ఉంటే అరే వచ్చినా ఇవే వస్తాయి కదా, దీనికంటే మించితే మెగా డిఎస్సి అవుతుంది, లేకుంటే ఈ పన్నెండు వందలు పదకొండు వందలు ఏవో వచ్చినవి తప్పకుండా మన సబ్జెక్టు ఒక ఐదో ఆరో ఉన్నాయి, నేను ప్రిపేర్ కావాలన్నా వద్దా అనేటువంటిది క్లారిటీ ఉండేది. కాబట్టి చాలామంది అయితే దాంట్లో సందిగ్ధంలో ఉన్నారు ఆ రకంగా ఉన్నటువంటి పోస్టులను చూసి. సో ఎనీహౌ మిత్రులారా, ఈ వారంలో రావడానికి అవకాశం ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా ఉద్యోగాల భర్తీలో జాగ్రత్త, కోర్టు కేసులు వివాదాలకు తావుండొద్దు. రెండు లక్షల ఉద్యోగాలకు భర్తీకి ప్లాన్, టీఎస్పీఎస్సీ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. జాబ్ క్యాలెండర్కు త్వరగా రూపకల్పన, ఖాళీలపై గోప్యత అవసరం లేదని స్పష్టం. అంటే ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి? ఇప్పుడు మొన్న ఫైర్ డిపార్ట్మెంట్లో వెయ్యి పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. అంగన్వాడీలలో దాదాపు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. బీట్ ఆఫీసర్లు కూడా ఖాళీగా ఉన్నాయి. ఈ రకంగా అంటే ఇప్పుడు వాళ్ళ ఇచ్చేటువంటి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది తప్పకుండా ఇవన్నీ డేట్స్తో సహా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి పకడ్బందీగా రూపొందించండి. మొన్న ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు కూడా మనం జాబ్ క్యాలెండర్ రూపొందిస్తున్నాం, ఆ పనిలో ఉన్నామని అసెంబ్లీలో కూడా ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే మనము డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, అదేవిధంగా టీజీటీ అభ్యర్థుల స్కోర్ అనేటువంటిది మెయిన్గా చేసుకోవడం అనేటువంటి చేయండి. దాదాపుగా ప్రభుత్వానికి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దానికంటే ముందే అన్ని నియామకాలు చేపట్టాలనే ఉద్దేశంతో ఉంది. కాబట్టి మనకైతే హారిజంటల్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ అన్ని శాఖల్లో చేస్తూ ఉన్నారు. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గురుకుల అభ్యర్థుల యొక్క బాధ ఏంటంటే, అంటే బాధ కాదు అది, అదొక హక్కులాగా భావిస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం ఆ విషయాన్ని అయితే అవరోహణ క్రమంలో నియామకాలు చేపట్టాలని ప్రతి అభ్యర్థి కోరుకుంటున్నాడు. కాబట్టి అవరోహణ క్రమంలో చేపడితేనే తప్పకుండా అందరికీ న్యాయం అనేటువంటి జరుగుతుంది. వేల ఉద్యోగాలు బ్యాక్లాగ్గా మారడానికి అవకాశం ఉంది అది పాటించకుండే. కాబట్టి డిసైడింగ్ ఆర్డర్ అనేటువంటిది పాటిస్తే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు లాభం చేకూరుతుంది. కాబట్టి అలాంటి నిర్ణయం తీసుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిన్న ఇందిరా పార్కు దగ్గర శాంతియుత ధర్నా కూడా చేయడం అనేటువంటి జరిగింది. వాళ్ళ యొక్క ఆకలి మంట, అదేవిధంగా వాళ్ళ గుండె బాధ వింటే కన్నీళ్లు ఆగవు. అలాంటి అభ్యర్థుల యొక్క బాధను ఈ ప్రభుత్వం అర్థం చేసుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.